హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఈ వీడియోలో ఆచార్య రామమూర్తి కమిటీ గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఆచార్య రామమూర్తి కమిటీ 1990 గురించి అయితే చూడబోతున్నాము. ఫస్ట్ జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి దాన్ని కార్యాచరణ రూపంలోకి తీసుకోవడానికి ఆచార్య రామమూర్తి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం 7/5/1990న ఒక కమిటీని అయితే నియమించింది అండి. జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి దాన్ని కార్యాచరణ రూపంలోనికి తీసుకోవడానికి ఆచార్య రామమూర్తి గారి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం అనేది 7/5/1990న ఒక కమిటీని అయితే నియమించింది. ఈ కమిటీ ప్రభుత్వానికి ఒక నివేదికనైతే సమర్పించిందండి. ఆ నివేదిక వచ్చేసి టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో బాగా గుర్తింపు పొందింది. టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో ఈ కమిటీ చేసిన సిఫారసులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బాలల సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేసి బాలికలకు విద్యా సౌకర్యాలను మరింత అందుబాటులోకి తేవడం అయితే జరిగింది. శిశు సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యకు అంగన్వాడీ పాఠశాలలను కొనసాగించడం జరిగింది. ఎందుకు? శిశు సంరక్షణకు అలాగే పూర్వ ప్రాథమిక విద్యకు కూడా ఈ అంగన్వాడీ పాఠశాలలు అనేది కొనసాగించారు. నెక్స్ట్ వచ్చేసి బాలికల విద్యలో ప్రాంతాల మధ్య గల అసమానతలను దూరం చేయడానికి, ఏవైతే అసమానతలు ఉన్నాయో వాటిని దూరం చేయడానికి, ఈ బాలికల విద్యలో దూరం చేయడానికి, అసమానతలను దూరం చేయడానికైతే ఈ కమిటీ సిఫారసు చేసింది. నెక్స్ట్ వచ్చేసి వికేంద్రీకరింపబడిన భాగస్వామ్య ప్రణాళిక రచనకు పాఠశాలల యాజమాన్యాలనైతే ప్రోత్సహించడం జరిగింది. అలాగే విద్యా ప్రణాళికలో స్త్రీల ఔన్నత్యాన్ని తెలిపే అంశాలతో పాటు గణితం, విజ్ఞాన శాస్త్ర భావనలు ఉండాలి అని సిఫారసు చేశారు. అలాగే స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండరాదు, స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండరాదు అని సిఫారసు చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు, బాధ్యతలను విద్యా ప్రణాళికలు పరిచయం చేయాలి. వ్యాయామం, క్రీడల్లో బాలికల భాగస్వామ్యాన్ని కూడా పెంచాలి. అలాగే రాజ్యాంగంలోని ఆర్టికల్ 45 స్ఫూర్తితో విద్యా విధానాలను రూపొందించాలి. నిర్బంధ ప్రాథమిక విద్య అనేది అమలు చేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ సార్వత్రిక ప్రాథమిక విద్యా లక్ష్యాల సాధనకు పలు వ్యూహాలను అనుసరించాలి. సార్వత్రిక ప్రాథమిక విద్యా లక్ష్యాల సాధనకు పలు వ్యూహాలను అనుసరించాలి. దానిలో వయోజన విద్య, పారా పాఠశాలలు మొదలైనవి చేర్చాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్, మహిళా ఉపాధ్యాయులను తగిన సంఖ్యలో నియమించాలి అని సిఫారసు చేశారు. అలాగే అమలులో ఉన్న నవోదయ విద్యాలయాలను అభివృద్ధిపరిచి వాటి నిర్వహణ సమర్థవంతంగా ఉండే విధంగా రాష్ట్ర యాజమాన్యాలకు బదిలీ చేయాలి. నెక్స్ట్, శిక్ష కార్మి పేరుతో, ఏ పేరుతో అంటే శిక్ష కార్మికే పేరుతో విద్యా సహాయకులను నియమించి పాఠశాలలు లేదా గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాల విద్యను అందించాలి. ఏ పేరుతో అంటే శిక్షా కార్మి పేరుతో. నెక్స్ట్, బోధనలో శిశు కేంద్రిత విధానాలను అనుసరించాలి. బోధనలో శిశు కేంద్రీకృత విధానాలను అయితే అనుసరించాలి. నెక్స్ట్, సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా ధ్యేయంగా ప్రభుత్వాలు తక్షణ చర్యలు అనేది చేపట్టాలి. సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వాలు తగినన్ని నిధులైతే సమకూర్చుకోవాలి అని సిఫారసు చేయడం జరిగింది. సో ఇదండి ఆచార్య రామమూర్తి కమిటీ గురించి. సో బ్రీఫ్గా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching.